హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ఈ యొక్క ఏపీ అండ్ అలాగే తెలంగాణకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు సంబంధించి ఒక శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. సో అదేంటంటే సంక్రాంతి కానుకగా ఈ ఒక్కటి ఉంటే కనుక మీకు ఈ కానుకలు అయితే సో అంతే అనమాట. సో అవేంటి అనేది సో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆ యొక్క అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో సో వీరందరికి సంబంధించి ప్రభుత్వం ఒక మనకు పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. అయితే ఇది మనకు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి పథకం అనమాట. అయితే ఈ పథకం ద్వారా మీకు సో ఆరు వేల రూపాయలు మీ యొక్క అకౌంట్లలో అయితే పడతాయన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు సో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైతే అవుతుంది అనమాట. స్టెప్ బై స్టెప్ చెప్తా అనమాట. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే కూడా వచ్చిందనమాట. ఆ యొక్క నోటిఫికేషన్కి మనకు ఏమేం డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు సో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తామన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు అండగా నిలిచేందుకు సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా మనకు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నాయన్నమాట. సో సో ప్రధానంగా శిశువుకు జన్మనిచ్చే గర్భిణీలకు భరోసాని ఇచ్చేందుకు ఆర్థిక సాయం అందిస్తున్నాయన్నమాట. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మాతృత్వ యోజన అనే పథకం ద్వారా ఏంటంటే గర్భిణీలకు పాలిచ్చే తల్లులకు ఆరోగ్యం పౌష్టికాహారాన్ని అందించడంలో భాగంగా జన జనవరి ఒకటి రెండు వేల పదిహేడున ఈ పథకాన్ని కేంద్రం అయితే ప్రారంభించారనమాట. సో నేటితో మనకు తొమ్మిది సంవత్సరాలు ఈ పథకానికి సంబంధించి పూర్తయినట్టు కూడా ఇక్కడ మనకు క్లారిటీగా అయితే తెలుస్తుంది అనమాట. సో మహిళలకు సంబంధించి ఆరు వేల రూపాయల సాయం అయితే అందిస్తారు. ఈ పథకం కింద చాలా మందికి అవగాహన లేక ఉపయోగించుకోలేకపోతున్నారనమాట. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది చూసుకున్నట్లయితే కనుక ఆ యొక్క గర్భిణీ స్త్రీలు జన్మనిచ్చే మొదటి బిడ్డకు ఐదు వేల రూపాయలు అయితే సాయం అయితే అందిస్తారన్నమాట. సో రెండు విడతలు వీటినైతే అందిస్తారు. ఇందుకు సంబంధించి మనం ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాల్లో గర్భధారణ నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో చివర ఆ ఋతుక్రమ తేదీ నుండి ఆరు నెలల లోపు అంగన్వాడీ కేంద్రాల్లో నమోదు అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. గర్భధారణ నమోదు చేసుకోగానే మూడు వేల రూపాయలు అయితే అందిస్తారనమాట. సో ఇక ప్రసవం నమోదు చేసుకున్నాక రెండు వేల రూపాయలు అయితే అందిస్తారు. ఇక రెండో బిడ్డకు సంబంధించి ఐదు వేల రూపాయల వరకు సాయం అయితే పొందవచ్చు అనమాట. ఒకవేళ రెండో బిడ్డ ఆడపిల్ల అయితే కనుక ఒకే విడతలో ఆరు వేల రూపాయలు అయితే మీకైతే పడతాయన్నమాట. ఇక అర్హతలు చూసుకున్నట్టయితే పంతొమ్మిది సంవత్సరాల నుండి గర్భిణీ స్త్రీలు అయితే అయితే ఉండాలన్నమాట. సో అంటే పంతొమ్మిది సంవత్సరాలు నిండు ఉండాలన్నమాట ఆ యొక్క గర్భిణీ స్త్రీలకు. సో దరఖాస్తులు ఉద్యోగం ఉద్యోగం చేస్తూ సో గర్భం కారణంగా వేతన నష్టం అనుభవిస్తూ ఉండాలి. ఇక బిడ్డ పుట్టినటువంటి రెండు వందల డెబ్బై రోజుల్లోపే సో దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు సంబ చెందినటువంటి మహిళలు అయి ఉండాలి. సో బీపీఎల్ రేషన్ కార్డు కలిగి ఉండాలన్నమాట. ఈ క్రమ్ సో ఈ శ్రమం కార్డు కలిగి ఉండాలి. సో సో ఎంజీఎన్ఆర్జీఏ జాబ్ కార్డ్ అయితే ఉండాలి. సో కుటుంబం యొక్క ఆదాయం సంవత్సరానికి ఎనిమిది లక్షలు అనేది మించరాదనమాట. సో పాక్షికంగా నలభై శాతం లేదా పూర్తిగా వైకల్యం ఉన్నవారు ఈ పథకానికి సంబంధించి అర్హులు. సో అవసరమైన పత్రాలు చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పిల్లల జన్మదిన ఆ జనన ధృవీకరణ పత్రము, పిల్లల రోగ నిరోధక వివరాలు, ఎంసిపి ఆర్సిహెచ్ కార్డు, ఎల్ఎంపి తేదీ ఆధారాలు ఉండాల్సి ఉంటుందన్నమాట. Income certificate, so income certificate, job card, ఈ శ్రమం కార్డు, రేషన్ కార్డు వంటివి తప్పనిసరిగా మీరు తీసుకుని చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ డైరెక్ట్గా వెబ్సైట్ అయితే ఉందన్నమాట, M V Y dot C D dot government dot in అనే వెబ్సైట్ అనమాట. సో ఇవన్నీ స్మాల్ లెటర్సే మీరు మెన్షన్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇదన్నీ స్మాల్ లెటర్స్, ఇవన్నీ మీరు వెబ్సైట్లో ఎంటర్ చేసి మీ యొక్క వెబ్సైట్ అనేది ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. లేదంటే కనుక మీరు బ్యాంక్ వివరాలు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత అధికారులు ధృవీకరణ మీకు అకౌంట్లలో అయితే డబ్బులు ఉన్న విడతల వారీగా అయితే వేస్ ఇది ఇస్తారనమాట. సో ఒకవేళ ఇది మీకు కష్టంగా అనిపిస్తే కనుక సో డైరెక్ట్గా మీరు సేవకు అంటే మీ యొక్క మీ సేవకు అయితే వెళ్ళండి. సో నూట ఇరవై ఒకటి లేదంటే రెండు వందల రూపాయలనైతే తీసుకుంటారనమాట. సో వాళ్ళే అప్లై చేసి ఇచ్చేస్తారనమాట. వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, thanks for watching. ఈ యొక్క అవకాశాన్ని సో అర్హులైనటువంటి వాళ్ళు సద్వినియోగం అయితే చేసుకోండి. So thanks for watching.